ఫుల్ వర్షం పడుతుంది రామాంచాలో. హాయ్ రైతు బిడ్డ. Hi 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 bro. Full వర్షం పడుతుంది bro. Hi hi, good morning. ఎక్కడున్నారు బ్రో? ఈరోజు కర్రీ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేసిన బ్రో, ఉప్మా తిన్నా. మన మోడీ కానుకగా వచ్చిన సైకిల్ పంచడానికి వచ్చినాం అనమాట స్కూల్కి. స్కూల్లో ఉన్నాం. అయితే బండి సంజయ్ సైకిల్ పంపిణీ ఉంది కదా మన గవర్నమెంట్ స్కూల్ ఎస్ఎస్సి వాళ్ళకి, వాటి గురించి వాటిని పంచుదామని వచ్చాం. ఆ, వర్షం పడుతుంది ఫుల్. స్కూల్స్కి వస్తే మన ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తుకొస్తాయి. <laughs> బాగుంటుంది మా ఊర్లో స్కూల్, చిన్నగా ఉన్న మంచి అట్మాస్ఫియర్తో అన్ని చెట్లు బాగుంటాయి. ఆ, ఇప్పటిదాకా షాపులో ఉన్నా బ్రో. ఇది అదే ఈ కార్యక్రమం గురించి వచ్చినాం. యాక్చువల్ నేను బీజేపీ కార్యకర్త అనమాట. <laughs> మన కరీంనగర్ జిల్లా గిరిజన మోర్చా జిల్లా కార్యదర్శి నేను. ఇక చిన్న చిన్న మనకు వీలైనప్పుడు పార్టీకి టైం కేటాయిస్తాను. అంటే పార్టీతో సంబంధం లేదు, మనం మంచి పని చేయడానికి ఏదైతే ఆ విధంగా రావడం జరిగింది. మనలో ప్రోగ్రామ్ మనం చేసుకోవాలి కదా, ఆ విధంగా. Thank you bro, thank you. Srinivas hi hi అండి, హాయ్. ఫుల్ వర్షం పడుతుంది మా రామంచల స్కూల్ దగ్గర ఉన్న. ఒకటి మన కరీంనగర్ బీచ్ వీడియో పెట్టిన మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, బాగుంది. మంచి డ్రోన్ వీడియోస్ తీసిన. మన కరీంనగర్ మన తెలంగాణలో ఎక్కువ లేదు కదా బీచ్, మన ఎల్ఎండి డ్యాంలో వచ్చే అలల ద్వారా ఏర్పడిన న్యాచురల్ బీచ్ని డ్రోన్ రూపంలో మంచి వీడియోస్ తీయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే మార్నింగ్ అప్లోడ్ పెట్టేసిన, నైట్ ట్వెల్వ్ అయింది అప్లోడ్ చేసి ప్రైవేట్లో పెట్టి ఇంతకుముందే తమ్ముళ్ళకి ఇట్లా రెడీ చేసి అన్ని అప్లోడ్ పెట్టేసిన. నాకు వీలైనంతలో మంచిగా చూపెట్టే ప్రయత్నం చేసిన. వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి, ఎలా ఉంది కామెంట్ చేయండి.
దయని విభూతిగా
ప్రోస్ అండ్ కాన్స్ రెండు చెప్పండి, ఎందుకంటే మనము మనం చేసే వీడియోస్లో ప్రోస్ ఉంటాయి, కాన్స్ ఉంటాయి. మనం ఏమైనా నేర్చుకోవాలి కదా ఇంకా బాగా. ఫుల్ వర్షం పడుతుంది ఆల్రెడీ. వర్షం నిన్న మొన్నటిదాకా బాగా ఎండలు కొట్టినాయి, నిన్న సాయంత్రం వర్షం బాగా కొట్టింది. తిమ్మాపూర్లో కూడా ఒకటి యాక్సిడెంట్ అయింది సాయంత్రం పూట. జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్, ఈవినింగ్ పూట జర్నీ చేసేవాళ్ళు. నేను నేను కరీంనగర్ వెళ్ళింటి సాయంత్రం పూట. ఇందిరానగర్ ప్లేస్లో రెండు కార్లు గుద్దుకున్నాయి. ప్రాణ నష్టం ఏం జరగనట్టుంది కానీ కార్లు బాగా డ్యామేజ్ అయినాయి, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. వెదర్ ప్రాబ్లం వల్ల అట్లయిందనమాట. ఉరుములు వినిపిస్తున్నాయి సౌండ్? ఇది వర్షాకాలం మంచిగా అనిపిస్తుంది బ్రో, కానీ బయటికి వెళ్ళి పని చేసుకోలేము అనమాట. ఇంకా
దయని విభూతిగా పుణ్య.
దీని నుంచి లైవ్ చేస్తుంటే ఫ్రెండ్స్ కాల్ చేస్తారు. బండి సంజయ్ అన్న గారు మా విలేజ్కి మినిమం ఒక తొమ్మిది సైకిల్ ఇవ్వడం జరిగింది. వారికి స్పెషల్గా thank you మా పిల్లల తరపున. అంటే మనకు పార్టీతో సంబంధం లేకుండా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అది గవర్నమెంట్ విలేజ్ స్కూళ్ళకి ఇవ్వడము, మన స్కూల్కి ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే విలేజ్ స్కూల్స్ టోటల్ డల్ అయిపోతున్నాయి కదా, ఆ విషయం గురించి వాళ్ళు ఈ స్కూల్లో కూడా కొంచెం పికప్ అవ్వాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది అన్నమాట. ఎనీవే పిల్లలకి ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఇంకా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా? దేవుడి సహకారం ఉంటే మంచి మంచి వీడియో చేయొచ్చు. సమయం లేదు మనకి. ఎట్లా అంటే సమయం లేదంటే మనం అంత బిజీగా ఏమి ఉండం, కానీ డైలీ వర్క్ చేసుకునే వాళ్ళం కదా మనము. అంటే షాప్లో ఉండడము, లేకపోతే వేరే బీటీఎస్ వర్క్ వెళ్ళడము, ఆ విధంగా ఏదో ఒక వర్క్ షెడ్యూల్ అంటే మనకు అగ్రికల్చర్ కూడా ఉంది, ఆ వర్క్ చూసుకోవడము, ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే కాన్సన్ట్రేట్గా వర్క్ చేయలేకపోతున్నాం. అంటే షాప్లో ఉండి కూడా ఎడిట్ చేద్దామని చెప్పి కూడా ల్యాప్టాప్ షాప్ తీసుకెళ్ళి కూడా ట్రై చేసినా కానీ ఎడిట్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఏదో ఒకటి ఇలా చూసి డీప్కి వెళ్ళిపోతుంటే ఒక కస్టమర్ వచ్చి అన్న నాకు రీఛార్జ్ చేయంటాడు, ఒక కస్టమర్ వచ్చి నాకు పౌచ్ అంటాడు. అంటే కస్టమర్ వస్తేనే మనం బతికేది. ఫోన్ వచ్చింది మాట్లాడుతున్నారా? ఇక చేస్తారు బ్రో అట్లానే.
ఫోన్ వచ్చింది బ్రో మాట్లాడాను అంటున్నారా? ఓకే ఓకే, నాకు ఇంతకుముందు ఫోన్ వచ్చింది, కడి చేసిన నేను. ఇంకా నరేష్ బ్రో బాగున్నారా? భోజనం అయిందా? మన రామంచ వాగు మోతుమ్మల వాగు గురించి ఒకసారి వీడియో చేసిన పాపం కష్టాల గురించి. ఓకే బ్రో, జాగ్రత్త, సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా రండి. నా లైవ్ చేసినప్పుడల్లా వస్తున్నందుకు thank you so much, support చేస్తున్నందుకు. ఎవరైనా రీసెంట్గా యూట్యూబ్ ఛానల్స్ ఇట్లా ఓపెన్ చేసిన వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో మీకు ఏమన్నా హెల్ప్ చేయమంటే చేస్తా. అంటే దేంట్లో వేయడం కానీ ఏమైనా ఉంటాయి కదా వాటి గురించి చూసారా bro? Thank you, thank you bro. నా ప్రయత్నం నేను చేస్తున్నా కానీ మనకి ఇంకా స్కిల్స్ ఇంప్రూవ్ కావాలి బ్రో. మనము వీడియో చేస్తున్న కంటిన్యూస్ వెళ్తుంటే నలభై యాభై వీడియోలు అయిపోయినాయి అంటే మనకు ఆటోమేటిక్గా కొంచెం అంటే కెమెరా ముంగట మనం డేర్గా అంటే బ్యాక్గ్రౌండ్లో పబ్లిక్ ఉన్నా కూడా మనం <laughs> మొహమాట పడకుండా వీడియో చేసే లెవెల్కి వెళ్ళినామంటే మనం సక్సెస్ అవుతాం అనమాట. మనం మొహమాట పడమంటే వీడియో అవుట్పుట్ సరిగా రాదు అట్లా. అయితే నేను యూట్యూబ్ కోసమే డ్రోన్ తీసుకున్నా బ్రో. ఆ డ్రోను వన్ ల్యాక్ థర్టీ దాకానే మొత్తం ఉంది. చాలా హోప్స్ ఉన్నాయి, మనం ఇంకా ఉంది కదా చేద్దాం. ఒక ఫోర్ వీలర్ కూడా ప్లాన్ ఉంది, దాంతో మంచి మంచి ప్లేసెస్ చూపెట్టుకుంటూ నేచర్ని మీరు నేను ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం. ఈ నేచర్ ఒడిలో వర్షం పడుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. కంటిన్యూ పడుతుంది, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కావచ్చు వర్షం పడబట్టి. నేను లైవ్ స్టార్ట్ చేసి మినిమం ఒక టెన్ మినిట్స్ దాటుతుంది, టెన్ మినిట్స్ అవుతుంది. పాపం పునాస అంటే మామూలుగా పత్తి మక్క పెట్టిన వాళ్ళకి మొన్నటిదాకా బాగా ప్రాబ్లం ఉండే, వర్షాలు పడుతున్నాయి కదా అవి ఎందుకంటే ఇబ్బంది అవుతుంది అన్నమాట. టూ డేస్ బ్యాక్ దాకా కూడా బాగా ఎండలు కొట్టినాయి, మరి వర్షం బాగా పడుతుంది, ఎట్లుంటుంది చూడాలి. ఇంకా ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఫ్రీగా ఎడిటింగ్ యాప్స్ గురించి అలా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ల్యాప్టాప్లో చేసుకోవడానికి అయితే క్యాప్ కట్ యూజ్ చేస్తున్నా. దానికన్నా బెటర్ ఇంకేమైనా ఉంటే కూడా చెప్పండి. క్యాప్ కట్ అయితే ఓకే, బాగానే ఉంది. ఇంకా బెటర్గా మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసేటి ఏమైనా ఉంటే కూడా కామెంట్లో చెప్పండి నాకు. సిక్స్ ప్లేస్ అని చెప్పి శ్రీనివాసులు కొంపాల మెసేజ్ పెట్టారు. మనది కరీంనగర్ జిల్లా బ్రో, తెలంగాణ కరీంనగర్ జిల్లా. కొంచెం తగ్గుముఖం పట్టింది వర్షం ఇప్పుడు దాకా అయితే. ఇంకా బ్రో డైలీ రొటీన్ లైఫ్ అయిపోతుంది. లైఫ్ను ఒక డిఫరెంట్ వైబ్లో ఎంజాయ్ చేయాలి. కరీంనగర్లో ఉన్నటువంటి ఫంకీజోన్లో షాపింగ్ చేయడం జరిగింది. వాళ్ళు మహేంద్ర థార్ ఆఫర్ పెట్టారు, చూడాలి. మన లక్ బాగుందనుకో, వచ్చిందనుకో మహేంద్ర థార్ అదృష్టవంతులు ఎవరో చూపెట్టే ప్రయత్నం చేస్తా. అక్టోబర్ ఫిఫ్త్ దసరా అయిపోయిన తర్వాత టూ డేస్ తర్వాత ఉంటుంది అనమాట. వీలుంటే లైవ్ కవరేజ్ కవర్ చేద్దాం మనం. అందులో షాపింగ్ చేసిన దానిలో నేను ఒక్కరిని, నేను లైవ్ చేస్తుండగా నాకు వెళ్ళింది అనుకో డ్రాలో, అది వేరే లెవెల్ ఉంటుంది. అంటే ఆశపడాలి కదా, తప్పేం లేదు కదా. ఫైవ్ థౌసండ్ షాపింగ్ చేసిన, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఆ లక్కీ డ్రాలో మనదొక పేరు. ఆ అదృష్టవంతులు ఎవరో చూడాలి మనం ఇంకా. అక్టోబర్ ఫిఫ్త్ రోజు సండే అవుతుంది. మంచిగా అందరు రండి షాపింగ్ చేసిన వాళ్ళు. ఆ అదృష్టవంతులు ఎవరో అందరం కలిసి చూద్దాం.
మీరు?
అదే సైకిల్ పంపిణీ జరుగుతుంది.
ఆహా! ఇన్‌చార్జా ఇక్కడ మీరు?
ఏ ఇన్ఛార్జ్ ఏం లేదు సార్, క్యాజువల్గా అందరం పిల్లల తరపున వచ్చినాం.
ఆహా! మీ పేరు?
ఆంజనేయులు సార్ నా పేరు.
కుమారస్వామి. వర్షం కరెక్ట్ టైంకు లేకుంటే మంచిగుంటుండే.
వర్షం పడుతుంది.